పరిచయం అక్కర్లేని పేరు, మంచి మాస్ లీడర్ gyarala srinivas గారు ఉన్నారు.
సర్వీస్ చేయాలనే రాజకీయాలకు వచ్చాను కానీ డబ్బులు సంపాదించుకోవాలి, పదవులు సంపాదించుకోవాలి రాజకీయాలు రాలే. రాజకీయాలకు వచ్చి డబ్బు పొడగొట్టుకున్నాను, డబ్బులు సంపాదించుకోలేదు నేను. నా ఆత్మాభిమానం దెబ్బ తింటకపోతే నేను ఎవరినైనా సరే మంచిగా ఉంటాను. వాడు ఒకసారి దెబ్బ తిన్నదనుకో వాడు ఎవడైనా సరే లెక్క పెట్టే పరిస్థితులు, ఎంత పెద్దోడైనా సరే.
ఈ అంబర్పేటలో శ్రీనివాస్ అనే వ్యక్తిని తొక్కేయాలని చాలా మంది కొమ్ము కాసుకొని చూస్తున్నట్టు విన్నాను.
చూస్తున్నారు.
అధికారం లేదా లేకపోతే భయపడుతున్నారు వాళ్ళ పేర్లు చెప్పడానికి?
భయపడే ప్రసక్తే లేదన్న.
ఎవరికైనా ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నారా?
అట్లే అనుకో, ఎవరికి భయపడేదే లేదు.
మీకు హిందుత్వ భావజాలం, హిందూ మతం మీద పిచ్చి కూడా బాగానే ఉంటుందని విన్నాను.
నా మతం మీద నాకు ప్రేమ ఉంటుంది. ఓ ముస్లిం మత మార్పిడి చేయవు, ఏ అంత ధైర్యం లేదు ఎందుకో. ఎందుకంటే వాడు
కాంగ్రెస్ అంటే శంకరయ్య, శంకరయ్య అంటే కాంగ్రెస్ అనే పేరు కూడా వచ్చింది. మరి వాళ్ళు ఆయన లేరు కదా అన్న, బాధ అనిపిస్తుందా అన్న?
రోజుకి నన్ను అది బాధ కలిగించే విషయం. ఏమి చేయలేని రోజుల్లో మా తండ్రి నాతో పాటు ఉన్నాడు. కానీ ఈ రోజు ఏమైనా చేయగలుగుతాను స్థాయికి నేను వచ్చిన అనుకుంటున్నాను. కానీ మా నాన్న నాతో లేడు. లాస్ట్ స్టేజ్ హాస్పిటల్లో ఉన్న టైంలో కూడా నా వార్డులో ఏదైతే మొత్తం వర్షాలతో మునిగిపోయింది. నువ్వు హాస్పిటల్ నాతో పాటు ఎందుకు పోయి కాలనీ చూసుకోపోని పంపించాను.
అంటే వచ్చి 10 నిమిషాలు అయితే ఇంటర్వ్యూ స్టార్ట్ చేసి 10 నిమిషాలలో 10 సార్లు జనాల పేరే తీసిండ్రు. ఎందుకని అంత పిచ్చేందుకు జనాలు, ప్రజాసేవ ఇదంతా?
నేను చస్తే నా ఫోటో వాళ్ళ ఇంట్లో ఉండాలి, అంతే నాకు.
మీరు ఇక్కడ కట్టుకున్న ఫ్లెక్సీలను కూడా చింపేసిండ్రు.
సర్వీస్ ఓరియంటెడ్ పోయినప్పుడు శత్రువులు రావడం కామన్ అన్న. ఇప్పుడు జనాలకు మంచి చేస్తున్నారు, ఒక లీడర్ దగ్గరకు వస్తున్నారు అంటే
ఇంత తక్కువ కాలంలో రేవంత్ రెడ్డి మీద వచ్చిన వ్యతిరేకత ఈ దేశం మొత్తంలో ఏ ముఖ్యమంత్రి మీద కూడా రాలే అన్న. ఇది నిజం. ఇది ఏ విషయంలో?
మా పార్టీ వదిలే ఫెయిల్ అయింది. మేము చేసిన మంచి పనులు పబ్లిసిటీ చేయడం.
అబ్బా, మీ కాంగ్రెస్ వాళ్ళందరినీ ఎవరు ఇంటర్వ్యూ చేసినా కూడా ఈ మాట మంచిగా వాడుకుంటారు అన్న మీరు. ఇంతమంది రెడ్డిల మధ్య gyarala srinivas అనే ఒక బీసీ వ్యక్తి ఎట్లా ముందుకు పోతాడు?
ఇలా పార్టీని నడిపించే నాయకుడే బీసీ ఉన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ రెడ్డిల పక్షపాతం చూపిస్తుందా? అలా అయితే మరి
మీ ఎమ్మెల్యే మీ బాస్ మినిస్టర్ అవుతారని కూడా వినిపిస్తుంది.
100% అవుతారు.
ఫైరోల్ కూడా చేస్తున్నట్టే కదా మినిస్టర్ గానికి.
అవన్నీ మనకు తెలియదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.